హాయ్ గైస్, ఈ వీడియోలోనైతే మనం JavaScript గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇది JavaScriptలో ఫస్ట్ వీడియో అండి. మీకు HTML CSS videos కావాలంటే మన ఛానల్లో అన్ని అప్లోడ్ చేశాము. పిన్ టు పిన్ మీకు తెలుగులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఆ వీడియోస్ చూసి తర్వాత ఈ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. So let's get started. JavaScript మనకి ఫస్ట్ JavaScript అంటే ఏంటంటే ఇది ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనమాట. ఇది ఎందుకు యూజ్ చేస్తాము అంటే HTML use చేసి మనం ఏం క్రియేట్ చేస్తాము, లైక్ ట్యాగ్స్ యూజ్ చేసి కంటెంట్ని వెబ్ పేజ్లోకి యాడ్ చేస్తాం. సో అది ఎలా ఉంటుంది, మనకి స్కెల్టన్ లాగా యూజ్ అవుతుంది అనమాట. సో మళ్ళీ CSS use చేసి ఏం చేస్తాము, స్టైల్స్ని అప్లై చేస్తాం. అంటే అదేం చేస్తుంది, మనకి ఒక స్ట్రక్చర్ అనేది ప్రాపర్గా చూడడానికి కనిపించేలాగా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ JavaScript ఏం చేస్తుందంటే ఫంక్షనాలిటీస్ని ఇస్తుంది అనమాట. అంటే ఎలాగంటే మనం పలానా బటన్ మీద క్లిక్ చేసినప్పుడు పలానా చోటుకి రీడైరెక్ట్ కావాలి అని చెప్పేదానికి ఈ JavaScriptని యూజ్ చేస్తాం అన్నమాట. సో దాని గురించి మనం నోట్స్లో చూద్దాము. JavaScript provides functionalities for web pages. It converts static web page into dynamic web pages. అంటే ఏంటంటే మనకి స్టాటిక్ వెబ్ పేజ్ అంటే ఏంటంటే HTML CSSని యూజ్ చేసి క్రియేట్ చేసేదాన్ని స్టాటిక్ వెబ్ పేజ్ అంటారనమాట. అంటే అందులో బటన్స్ అండ్ ఫంక్షనాలిటీస్ ఏముండవు. మనం యాడ్ టు కార్ట్ కానీ ఫ్లిప్కార్ట్లో మనం క్లిక్ చేయగానే యాడ్ టు కార్ట్లోకి వెళ్ళిపోతాయి చూడండి, అవన్నీ JavaScript base చేసుకుని చేస్తాము. And in 1995 Brendan Eich, who belongs to Netscape company, found JavaScript and named as Mocha. అంటే ఫస్ట్ ఇదంతా హిస్టరీ అంటే మనకి ఇదేం అవసరం లేదు. సో మనం ప్రజెంట్ స్టేబుల్ వర్షన్ వచ్చేసి JavaScript వచ్చేసి ES6. ES అంటే ECMAScript అనమాట. ECMA అంటే ఇక్కడ మనకి నెక్స్ట్ వీడియోలో చూద్దాం, లేదంటే ఈ వీడియోలోనే మీకు తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదొక అసోసియేషన్ అనమాట, మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్. సో దాని గురించి అయితే మళ్ళీ చూద్దాము. మీరు స్టేబుల్ వర్షన్ అయితే గుర్తుపెట్టుకోండి, ECMAScript or ES6 అంటారు. మనకి ఫీచర్స్ వచ్చేసి interpreted language or scripting language. So మనకి స్క్రిప్టింగ్ లాంగ్వేజ్ అంటే ఏంటంటే కంపైలర్ ఉండదు, కంపైలర్ లేకోకుండా ఓన్లీ ఇంటర్ప్రిటర్తో మాత్రమే వర్క్ అయితే దాన్ని స్క్రిప్టింగ్ లాంగ్వేజ్ అంటాం. Next it is both synchronous and asynchronous in nature. Synchronous asynchronous అంటే ఏంటంటే మనకి సింక్రనస్ అంటే కంటిన్యూస్గా ఎగ్జిక్యూషన్ అవుతుంది అనమాట, line by line, line by line, line. అదే అసింక్రనస్ అంటే ఏంటంటే మనకి ఒక ఫంక్షన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనకి JAVAలో చూసుకుంటే మెథడ్స్ అంటాము, మిగతా ఏ లాంగ్వేజ్లో చూసుకున్నా ఫంక్షన్స్ అని అంటాము. ఇక్కడ కూడా మనకి ఫంక్షన్స్ అనేటివి ఉంటాయి, మెథడ్స్ కూడా ఉంటాయి ఈ JavaScriptలో. ఫంక్షన్స్ అనేటివి ఏంటంటే మనకి దానికి ఒక టైం ఇవ్వచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా ఒక ఫైల్ డౌన్లోడ్ చేసుకోవాలి, దాని మీద క్లిక్ చేయగానే సమ్ టైం వరకు వెయిట్ చేసి తర్వాత డౌన్లోడ్ అవుతుంది. అలాగే మీరు మొబైల్స్లో చూసుకున్నా కూడా ఏదైనా రిస్కీ ఫ్యాక్టర్ ఉందనుకోండి, దాన్ని క్లిక్ చేసినప్పుడు మీకు ఇది ఖచ్చితంగా ఎనబుల్ అవ్వాలని ఒక నోటిఫికేషన్ వచ్చి దాన్ని చదివేంత వరకు మనకి కింద టైం రోల్ అవుతూ ఉంటుంది క్లిక్ చేయడానికి. ఓకే, సో దాన్ని అసింక్రోనస్ ఇన్ నేచర్ అంటారు అనమాట. అంటే మీరు అదంతా ఆ టైం అయ్యేంత వరకు ఆ ఫంక్షన్ ఎగ్జిక్యూట్ అవ్వదు అనమాట. అది టైం బేస్డ్ ఉంటుంది కాబట్టి asynchronous in nature. Next, it is a high level language and case sensitive language. High level language అంటే తెలుసు కదా మనకి, సిస్టమ్కి అర్థం కాదు, మనకి బాగా అర్థమవుతుందని మీనింగ్ దానికి. కేస్ సెన్సిటివ్ అంటే స్పెల్లింగ్స్ కేస్ సెన్సిటివ్గా ఉండాలి, అంటే క్యాపిటల్ సి, సి ప్లేస్లో స్మాల్ సి రాస్తే వర్క్ అవ్వదు అనమాట. సో అలాగా. Next, platform independent. Platform independent అంటే ఏంటంటే మనకి ఈ సిస్టంలో రాసి ఈ కోడ్ని మనం ఒక ఫైల్గా కన్వర్ట్ చేసుకొని వేరే సిస్టంలోకి షేర్ చేసుకొని అక్కడ రన్ చేసినా కూడా రన్ అవుతుంది. సో దాన్ని ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్ అంటారు అనమాట. అంటే for example Windows OS, next మనం మ్యాక్ ఓఎస్లో కూడా అదే రన్ చేయాలి అనుకున్నప్పుడు జస్ట్ ఆ ఫైల్ని ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లో రన్ చేస్తే రన్ అవుతుంది. Next, partially OOPly and object based programming language. అంటే ఏంటంటే మీకు ఊప్స్ అనేటివి మీకు వేరే లాంగ్వేజ్ చూసుకుంటే ఊప్స్ ప్రిన్సిపల్స్ ఉంటాయి అనమాట. ఇన్హెరిటెన్స్, పాలిమార్ఫిజం, అబ్స్ట్రాక్షన్, ఎన్కాప్సులేషన్ అని. సో అవి కూడా ఇందులో పార్షల్గా మనకి ఎగ్జిక్యూట్ అవుతాయి. అండ్ ఆబ్జెక్ట్ బేస్డ్ అంటే మనకి ఆబ్జెక్ట్ అంటే real world entity which have their own properties as well as behaviours అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్ కానీ ఒక బైక్ కానీ అది ఒక object. For example human being కూడా ఒక ఆబ్జెక్ట్ కిందకి కన్సిడర్ చేస్తాం అనమాట మనము ఈ టర్మినాలజీలో చూసుకుంటే. ఎందుకంటే మనిషికి ఫంక్షనాలిటీస్ అనేవి ఉంటాయి. తింటాడు, లేస్తాడు, నడుస్తాడు, కూర్చుంటాడు, ఇవన్నీ ఫంక్షనాలిటీస్ అంటాం, లేదా మనకి యాక్షన్స్ అని కూడా అంటాం. అదే ప్రాపర్టీస్ అంటే కలరు, పేరు, ఇవన్నీ స్టాటిక్ అనమాట, వాటిని ప్రాపర్టీస్ అంటాం. Loosely typed in nature. Loosely typed in nature అంటే ఏంటంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం వేరే లాంగ్వేజ్లోన డబుల్ ఈక్వల్స్ ఆపరేటర్ యూజ్ చేసి ఏం చేస్తాం, కంపేర్ చేస్తాం. కానీ ఇక్కడ double equals to operator use చేసి కంపేర్ చేస్తాం. కాకపోతే ఇక్కడ కంపేర్ చేసేటప్పుడు డేటాని మాత్రమే కంపేర్ చేస్తాం. అంటే అది ఏ డేటా టైప్తో సంబంధం లేకుండా అందులో ఉన్న వాల్యూస్ మాత్రమే కంపేర్ చేస్తాం అన్నమాట డబుల్ ఈక్వల్స్ యూజ్ చేస్తాం. సో అందుకని మనకి స్ట్రిక్ట్లీ ఈక్వల్స్ టు ఆపరేటర్ అని ఇంకోటి ఉంటుంది, అది త్రిబుల్ ఈక్వల్స్ యూజ్ చేస్తాం. అది దాన్ని బేస్ చేసుకొని మీరు లూజ్లీ టైప్డ్ ఇన్ నేచర్ అని అంటాము. ఇంకా మనకి సెమీ కాలమ్స్ అవన్నీ మిస్ చేసినా ఏం కాదనమాట. సో అందుకని ఇది loosely typed programming language. Next, interpreted language. ఇందులోన మనకి కంపైలర్ ఉండదు అనమాట JavaScript లో. సో అందుకని ఇది మనకి ఇంటర్ప్రిటెడ్ లాంగ్వేజ్. నెక్స్ట్ మనకి ఇక్కడ జేఎస్ ఇంజిన్ గురించి చూద్దాము. జేఎస్ ఇంజిన్ అంటే JavaScript ఇంజిన్. ఇది మనకి ప్రతి ఒక్క సిస్టంలోన బై డిఫాల్ట్గా వచ్చేసింది ప్రతి ఒక్క బ్రౌజర్లోన. ఇది ఏం చేస్తుందంటే మనకి రాసిన JavaScript కోడ్ని ఎగ్జిక్యూట్ చేస్తుంది అనమాట. JS engine is responsible for executing JS code both browser or local machine. అంటే మనకి JavaScript code రాస్తాం కదా, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి JS engine అనేది రెస్పాన్సిబుల్ తీసుకుంటుంది. JS engine is a set of programs that is implemented in each and every major browsers. అదే మనకి ప్రతి ఒక్క బ్రౌజర్లోన సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. అంటే ప్రోగ్రామ్ రన్ కావడానికి కావాల్సిన సోర్స్ అంతా JS ఇంజిన్లో ఉంటుంది. సో అవి మనకి క్రోమ్ బ్రౌజర్లోనే వచ్చేసి గూగుల్స్ V8 అని, ఇవి ఇంజన్లు అనమాట. ఇవి Google sorry JavaScript engine names ఇవి. ఇవి వచ్చేసి మనకి బ్రౌజర్ నేమ్స్. క్రోమ్లోన గూగుల్స్ V8, fire ఫాక్స్లో spider monkey and ఒపేరాలోనే క్యారకాను and ఎడ్జ్లోన చక్ర, సఫారీలోన JS core. ఇలాగా మనకి JavaScript ఇంజన్లు అనేవి ఉంటాయి. And the first JavaScript engine is SpiderMonkey, which is implemented in Netscape browser and Firefox browser. First వచ్చేసి మనకి స్పైడర్ మంకీ అనే JavaScript ఇంజిన్ అనమాట. దీన్ని ఫైర్ ఫాక్స్లోనే యూజ్ చేశారు అండ్ నెట్స్కేప్ బ్రౌజర్ అని అప్పట్లో ఉండేది, దాంట్లో యూజ్ చేశారు. నెక్స్ట్ మనకి వేరే బయట యూజ్ చేసుకోవాలి ఈ బ్రౌజర్లు కాకోకుండా అంటే మనకి నోడ్ JS అనే ఎన్విరాన్మెంట్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని IDE కూడా అంటారు. To execute JavaScript in local machine we need to install Node JS. Node JS installs a JavaScript engine called as V8 in the local machine. So అది ఇందాక చెప్పాను కదా, మనకి బ్రౌజర్లోన JavaScript engine డిఫాల్ట్గా లేకపోతే ఈ నోడ్ JS install చేసుకుంటే మనకి JavaScript code అనేది రన్ అవుతుంది. Basically Node JS is a JavaScript run time environment for developing server side application. అర్థమైంది కదా. నోడ్ JS అనేది కూడా JavaScript అనమాట. కాకపోతే మనకి సర్వర్ సైడ్ ప్రోగ్రామ్స్ని రాయడానికి యూజ్ చేసుకుంటాము మోస్ట్లీ. అండ్ మనకి కీవర్డ్స్ ఉన్నాయి, ఈ JavaScript keywords next వీడియోలో చూద్దాము. Thank you for watching. Bye bye now. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.